అంటే ఉదయగిరి నియోజకవర్గంలో నేను అబ్జర్వ్ చేశాను. ఉదయగిరి నియోజకవర్గంలో ఎవరికైనా ఏదైనా తప్పు చేసినప్పుడు కుతికెళ్ళి దాకా వచ్చిందనుకో, వాళ్ళకి నా పేరు చెప్పేస్తున్నారు. వాళ్ళు కుతికెళ్ళి దాకా వచ్చి ఒరే చచ్చిపోతున్నా ఇంకా ఏమన్నా నా వల్ల కావట్లేదని చెప్పి అనేసరికి వాళ్ళు ఇంకా ఎమ్మెల్యే పేరు చెప్పేస్తే బయటపడిపోవచ్చు. ఇది జరుగుతూ ఉంది. అక్కడక్కడ నేను ఎంక్వైరీ చేశాను మన వాళ్ళని పెట్టి. సో మనం కూడా కార్యకర్తలు, లీడర్స్ కూడా, మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మనం చాలా కొద్దిగా అటెన్షన్ పే చేయాలి. మనం కొద్దిగా యాక్టివ్గా ఉండాలి. ఏం జరుగుతుంది ఇప్పుడు పంచాయతీ లెవెల్లో ఏం మాట్లాడుకుంటున్నారు మన పార్టీ గురించి, మన నాయకత్వం గురించి అనేది మీరు పంచాయతీ లెవెల్లో వాళ్ళు మీరు చూసుకోవాలి. ప్రతి పంచాయతీకి నేను రాలేను కదా రోజు. సో ఆ పంచాయతీ లెవెల్లో కూడా నేను కొంత స్ట్రెంగ్తన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ మన గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, మనం చేసే మంచి పనులు ప్రజల్లోకి వెళ్తున్నాయా లేదనేది చెప్పాల్సిన అవసరం ఉంది. బాబు గారు కూడా పదే పదే అదే చెప్తా ఉంటారు, మనం చేసిన కార్యక్రమాలు చెప్పుకోవాలి. మనం చెప్పుకోకపోతే ఎట్లా తెలుస్తుంది, ఆ గ్రౌండ్ లెవెల్లో ఎట్లా తెలుస్తుంది? నాకు తెలిసి సోషల్ మీడియా ఫోన్లు కూడా ఈ మామూలుగా టచ్ ఫోన్లు ఉండేవాళ్ళు ఉదయగిరి నియోజకవర్గంలో తక్కువే ఉంటారు. వాళ్ళకి ఎలా తెలుస్తుంది కమ్యూనికేషన్? ఎవరు పేపర్ కూడా వేయించుకోరు, ఇంటికి పేపర్ కూడా ఉండదు. ఈ రోజున ప్రింట్ మీడియా పేపర్లు కూడా ఎవరికి వెళ్ళట్లేదు. సో ఇవన్నీ ఏంటంటే మౌత్ టు మౌత్ వెళ్ళినప్పుడు మనం కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏంది, ఇంకోటి ఏదో చెప్పారు, ఇంకోటి ఏదో వచ్చింది ఒకటి, జామాయిల గురించి చెప్తాను ఒక 2 నిమిషాలు. ఒకటి, 9 నెలలు నేను అధికారంలోకి వచ్చాక ఇక్కడ ఉదయగిరి మెట్ట ప్రాంతం కాబట్టి మెట్ట ప్రాంతంలో జరిగేది ఏంటంటే, అంటే ల్యాండ్స్ ఉన్నాయి, ఫుల్గా ల్యాండ్స్ ఉన్నాయి. 200 ఎకరాలు, 300 ఎకరాలు, 400 ఎకరాలు ఫార్మర్స్కి ల్యాండ్స్ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే అక్కడ ఏం పండదు కాబట్టి లీజుకి ఇచ్చేస్తారు, అంటే కౌలుకి ఇస్తారు. 200 ఎకరాలు, 300 ఎకరాలు కౌలుకి ఇస్తారు. ఆ కౌలుకి ఇచ్చినప్పుడు అందులో జామాయిలు వేస్తారు, ఇంకోటి ఇంకోటి వేస్తారు. ఈ జామాయిలు వేసినప్పుడు నా దగ్గర 2-3 సబ్జెక్టులు వచ్చినాయి ఈ 9 నెలల్లో కూడా. కొంతమంది అన్న మా ల్యాండ్లో మేము కౌలు తీసుకొని ఈ ల్యాండ్లో జామాయిలు వేస్తే వేరే వాళ్ళు వచ్చి కొట్టుకుపోతున్నారని వచ్చినాయి నా దగ్గరికి. అట్లా నా దగ్గరికి 4-5 సార్లు రిపోర్ట్లు వచ్చింది. రిపోర్ట్లు వస్తే నేను డిపార్ట్మెంట్ వారికి కానీ రెవెన్యూ వాళ్ళకి కానీ చెప్పి అది అసలు యాక్చువల్గా ఎవరి సైటు, ఎవరు జామాయిలు, అది వాళ్ళ ఓన్ స్థలంలోనే జామాయిలు కొడుతున్నారా లేకపోతే వేరే కొడుతున్నారా అని అడిగి నేను ఎంక్వైరీ చేయమని చెప్పాను. 4-5 సందర్భాల్లో వచ్చినాయి. తర్వాత రీసెంట్గా ఈ అగ్రిగోల్డ్ భూములు అంట, అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిలు కొడుతున్నారంట. ఇది 120 కిలోమీటర్ల స్పాన్లో ఉన్న కాన్స్టిట్యున్సీ. ఇది అగ్రిగోల్డ్ భూముల్లో ఎక్కడో రీసెంట్గా 4-5 ఎకరాల్లో కొట్టారని చెప్పి నా దృష్టికి వస్తే నేను ఇమీడియట్గా అది కూడా ఆపించాను. నేనేమంటానంటే ఈ రోజుకి నాకు 9 నెలల్లో కానీ గత నెలలో కానీ నా దగ్గరికి ఎవరు కూడా అగ్రిగోల్డ్ సంస్థ కానీ, అగ్రిగోల్డ్కి సంబంధించిన అనుబంధ సంస్థలు కానీ, లేకపోతే ఎవరన్నా రైతు కానీ వచ్చి నా దగ్గరకు వచ్చి సార్ ఇట్లా పలానా వాళ్ళ ప్రాపర్టీలో ఈ జామాయిలు కొడుతున్నారని చెప్పి నాకు ఎవరు ఎటువంటి రిప్రజెంటేషన్ ఇప్పుడు దాకా ఇవ్వలేదు.
మీడియాలో ఎండమే కానీ ఆడ రాస్తే దాని మీద విపరీతంగా రాశారు. అది ఎండమే కానీ నా దృష్టికి ఎవరు తీసుకురాలి. నా దృష్టికి తీసుకొస్తే ఫస్ట్ అది ఏం జరిగింది, ఎవరు పొలాలు, ఎవరైనా కూడా అగ్రిగోల్డ్, ఇప్పుడు అగ్రిగోల్డ్ బాధితులను ఆదరించింది ఎవరండి? అసలు అగ్రిగోల్డ్ బాధితులను ఆదరించింది ఎవరు? Telugu Desam party. Telugu Desam party government Chandrababu గారు అప్పుడు గవర్నమెంట్లో అగ్రిగోల్డ్ బాధితుల్ని సేవ్ చేయాలన్న ఉద్దేశంతో ఆ రోజున చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ రోజున అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయి. ఇక్కడ భూములు ఉన్నప్పుడు అగ్రిగోల్డ్ సంస్థ ఎవరికైతే అటాచ్ చేస్తున్నారో వాళ్ళు చూసుకోవాలి. ఎక్కడో ఎక్కడో ఇప్పుడు 120 కిలోమీటర్ స్పాన్లో మొన్న విజయరామరెడ్డి అన్న కూడా అంటా ఉన్నారు, ఎక్కడో ఒక ఎకరా 2 ఎకరాలు ఎవరో కొట్టారని చెప్పి. ఇక్కడ ఏమైపోయిందంటే ఎక్కడ ఏం జరిగినా కూడా సొంత దొరికితే ఎమ్మెల్యే గంట ఇస్తున్నారు అంతే, ఎమ్మెల్యే చేయించాడు, ఎమ్మెల్యేగా అంటించేస్తున్నారు. మీరు బేసిక్ ఎవిడెన్స్ తీసుకుని నా దగ్గర రండి, పలానా వాళ్ళు కొట్టించారు, పలానా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు దీంట్లో. రెవెన్యూ వాళ్ళతో మాట్లాడదాం, డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళతో కేసులు ఎవరైనా చట్టానికి ఎవరు అతీతులు కాదు కదా, అందరూ సమానమే దానికి. ఆ విషయంలో నేను అగ్రిగోల్డ్ వారికి కూడా చెప్తా ఉన్నా, అగ్రిగోల్డ్ పొలాల బాధితులు ఎవరున్నారో, అగ్రిగోల్డ్ సంస్థ ఉందో నేను అండగా ఉంటాను, ఆ సంస్థకి నేను అండగా ఉంటాను. జామాయిలు ఎక్కడెక్కడ ఉందో ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో నేను అండగా ఉంటాను. మీరు దగ్గర రండి, మాట్లాడుకుందాం. మాట్లాడుకొని హ్యాపీగా మీరు ఏదైనా ఆక్షన్ వేసుకోండి. నేను అదే చెప్పబోతున్నా, నేను సార్ని కూడా కలుద్దాం అనుకుంటున్నాను. మీరు ఆక్షన్ వేసుకోండి, ఎక్కడైతే జామాయిలు రెడీగా ఉందో, కర్ర కొట్టుకోవడానికి రెడీగా ఉందో అదంతా రెడీ చేసుకొని మీరు కొట్టుకోండి. అవసరమైతే మాకు కూడా ఏంటి, ఉదయగిరి నియోజకవర్గానికి ఒక పావులనో 50 పైసలు మాకు కూడా ఏంటి, డెవలప్ చేసుకుంటాం మేము కూడా. ఎవరు కాదన్నారు మిమ్మల్ని? మీరు వచ్చి ఆక్షన్ చేసుకోండి, మాకు కూడా పావులు అయ్యండి, లేకపోతే ఈ బాగుంది, అది వేరే విషయం. మీ విషయం నేను అడుగుతాను, ఎందుకంటే మా ఉదయగిరి నియోజకవర్గం ల్యాండ్స్లో మీకు పెరిగింది కాబట్టి మీకు బెనిఫిట్ వస్తుంది కాబట్టి పావులు అయ్యండి, మాకు కూడా పావులు అయ్యండి, మేము ఏదో వాటర్ ప్లాంట్లో మా డెవలప్మెంట్ ఏదో విలేజ్లో మా డెవలప్మెంట్ మేము చేసుకుంటాం. క్లియర్గా మాట్లాడడానికి, క్లియర్గా డిస్కస్ చేయడానికి కాన్వర్జేషన్ రెడీగా ఉన్నాను నేను. వాళ్ళు ఎవరైనా ఓపెన్ ఛాలెంజ్, ఎవరైనా రమ్మని చెప్పండి. నా దగ్గరికి ఇప్పుడు దాకైతే ఏ సిపిఎం నాయకులు కానీ ఏ అగ్రిగోల్డ్ సంస్థ కానీ నా దగ్గరికి రాలేదు. నా దగ్గరికి వస్తే కూర్చొని మాట్లాడడానికి రెడీ. మా నాయకులందరూ ఉన్నారు, మండల నాయకులు ఉన్నారు, ఎక్కడెక్కడ అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయి మీ అందరూ కూడా తెలుసు, అందరికి మీకు ఐడియా ఉంది కాబట్టి అందరం కలిసి కూర్చొని మాట్లాడతాం. మీతో ఎలా వర్క్ చేయాలి, ఏం చేయాలి, మా సహాయం మీకు ఎలా ఇవ్వాలనేది, మా సహాయం అవసరం లేదంటే that's okay, మీ మీ ఇది మీరు చేసుకోవచ్చు. నా సహాయం అవసరం ఉంది అనుకుంటే డెఫినెట్గా మీరు వచ్చి కూర్చొని మాట్లాడితే నేను వాళ్ళకి అండగా ఉండడానికి రెడీగా ఉన్నాను. అదొకటి సబ్జెక్టు జామాయిల గురించి.